nigha news కి స్వాగతం. ఏసిఎస్ఆర్ కాలనీ ఏకలవ్య నగర్ నివాసిత ప్రజలకు ఆత్మకూరు అపోలో క్లినికల్ లాబొరేటరీ ఆధ్వర్యంలో ఉచితంగా షుగర్ బీపీ పరీక్షలు సుమారుగా 100 మందికి చేయడం జరిగింది. ఉచిత క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం చాలా మంది షుగర్ ఉన్న బీపీ ఉన్నా కూడా ఏదోలే అనుకుని మాత్రలు మింగుతూ ఇళ్లలోనే ఉంటూ వారి ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటున్నారు. అందుకని షుగర్ పరీక్షలు నిర్ధారణ చేసి వారికి సరైన వైద్యం అందించే ప్రయత్నం చేస్తుంది. ఆటో కార్మికులు, బెల్దారి కార్మికులు, బీడీ కార్మికులు వీరందరికీ అపోలో ఆత్మకూరు నందు వారు చేసుకునే రక్త పరీక్షలకు 25% రాయితీ ఇస్తూ వారికి షుగర్, కొలెస్ట్రాల్, కిడ్నీ పరీక్షలకు చేయదలిచాం. కావున ఆత్మకూరు ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. పై కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి David Raju, red cross Atmakur branch chairman Sadiq Hussain పాల్గొన్నారు.
అనేది ఉండే కాబట్టి తగ్గింది షుగర్.
షుగర్ మాత్ర కాదు, బలానికి.
ఇంటికి పోయినట్టు పోలేదు తెలియదు. 10-15 రోజులు లేదంట.
నికోలా సోపు.
కొడుకులు అట్ట కొడుకులు పుట్టారు. మన ఇంటికి వచ్చి రోగం వచ్చింది. కొడతారా వాళ్ళందరూ ఒకటే పెట్టింది. నేను గమ్మ అయిపోయాను. ఏం మాట్లాడను. ఒక్క రోగం కాడిపోయి స్థలం కాడ గొడవ పెడితే వాడు సపోర్ట్ చేసేవాడు.
పేరేందమ్మా?
ఎవరు కావాలంటారా బొగ్గేరు మంది. అది ఇంకేం లేదట. ఉన్నదో ఆరుదో ఇప్పుడు ఏడ పోయినాడో మనకు తెలియదు. అదే కదా, అదే కదండి మా ఏముంది. సరే బా, కంట్రోల్ మాత్రమే తల్లా.
ఇంతకుముందు షుగర్ ఉందమ్మా నీకు? కంట్రోల్గానే ఉంది,
షుగర్ చేసుకొని రాదు.
కంట్రోల్గానే ఉంది. మీరు వాడే మాత్రలే వాడుకోండి.
మిషన్ ఉంది ఇంట్లో.
షుగర్ क्या नहीं మా ఇదిగో ఉండమ్మా, ఇదిగో ఆయన పెద్ద నా పెద్ద बीपी है तुम आपको 150 100 है, पर है जाता नहीं। షుగర్ కంట్రోల్ ఇచ్చి వీళ్ళందరూ షుగర్ చేసి పంపించారు.
हाँ, पीछे का जा। हाँ, इधर है। इधर कहोगे आदमी कहते हैं।
ఈరోజు అపోలో క్లినికల్ ల్యాబొరేటరీ ఆత్మూరు వారి ఆధ్వర్యంలో ఏసిఎస్ఆర్ కాలనీ ఏకలవ్య నగర్ ప్రాంత ప్రజలకు షుగరు, బీపీ పరీక్షలని ఉచితంగా చేయడం జరుగుతూ ఉంది. ఈ క్యాంపులో సుమారు 60 మంది రోగులకి షుగరు, బీపీ పరీక్షలు చేయడం జరిగింది. ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఏరియాలో, పేదలు నివసించే ఏరియాలో చాలామంది బీడీ కార్మికులు, బేల్దారులు, రిక్షా కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా అపోలో క్లినికల్ ల్యాబొరేటరీ ఆత్మకూరు వారి ఆధ్వర్యంలో వాళ్ళకి వాళ్ళు చేసుకునేటట్టు థైరాయిడ్ పరీక్ష కానీ, షుగర్ కానీ, కిడ్నీ, కొలెస్ట్రాల్ పరీక్షలు చేయించుకుంటే వాళ్లకు 100కి 25 రూపాయలు రాయితీలు ఇవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇంకో ప్రధానమైన ఉద్దేశం, చాలామందికి షుగర్ ఉందా లేదా అనేది తెలుసుకోలేకపోతున్నారు. కాళ్ళు నొప్పులున్నా, అట్నే ఒంటేలు ఎక్కువ వస్తున్నా, నోరు తడారిపోతున్నా, కాళ్ళు తిమ్మిర్లు ఉంటున్నా కూడా ఏదోలే అని మాత్రలు వాడుకుంటూ సర్దుకుని పోతున్నారు. వీళ్ళందరూ షుగర్ ఉందా లేదా నిర్ధారణ చేస్తే వాళ్ళు భవిష్యత్తులో ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఏదో ఒక హాస్పిటల్ పోయేసి వైద్యం తీసుకునే దానికి అవకాశం ఉంటుందని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల్లో కూడా ఈ క్యాంపు నిర్వహిస్తున్నాం. ఈ క్యాంపు ఉద్దేశం కూడా ప్రధానంగా అదే, షుగర్లు ఉండే వాళ్ళు షుగర్ని వెలికి తీసి వాళ్ళకు వైద్యాన్ని అందించే కార్యక్రమమే మేము మా ల్యాబ్ తరఫున చేస్తున్నాం. అందుకని ఈ క్యాంపుని ఈరోజు ఇక్కడితోనే కాదు, 23 వార్డులు ఉండేటువంటి అన్ని వార్డులు కూడా ఈ క్యాంపు నిర్వహించి వాళ్ళందరూ కూడా బీపీ, షుగర్ని ఉచితంగా చేయాలని అనుకుని ఈ ప్రయత్నం చేస్తున్నాం.